నమస్తే అండి, Vantacheyyi ఈరోజు zafrani biryani చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. zafrani biryani అంటే kunkumapuvvu biryani. ఈ biryani రుచి అయితే మాత్రం మనం తినే అనేక రకాలైన బిర్యానీలకి మించి ఉంటుంది. ఈ biryani ఒక్కసారి తిన్నారంటే ఈ రుచి ఎప్పటికీ మర్చిపోలేరు. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో పది బాదం పప్పు, పది జీడిపప్పులు వేసుకుని నీళ్లు వేసుకుని నానబెట్టుకోవాలి. నేను త్వరగా నానడం కోసం వేడి నీళ్లు వేశాను. మీరు ఎక్కువ టైం ఉంటే మామూలు నీళ్లతో కూడా నానబెట్టుకోవచ్చు. అలాగే ఒక కప్పు గోరువెచ్చని పాలు తీసుకుని అందులో అర టీ స్పూన్ kunkumapuvvu వేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వుకి చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒరిజినల్ సాఫ్రాన్ అయితే చాలా లేట్గా కలర్ మారుతుంది. అదే డూప్లికేట్ది అయితే వేసిన వెంటనే కలర్ వచ్చేస్తుంది. మీకు అదే గుర్తు చూసుకుని కొనుక్కోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని బాగా నానిన జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని అవసరమైతే కొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు అంగుళాల అల్లం ముక్క, ఒక చిన్న వెల్లుల్లిపాయ, ఐదు కారం గల పచ్చిమిరపకాయలు వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. మనం ఈ బిర్యానీలో ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా కావాలి కాబట్టి మూడు ఫ్రెష్గా రుబ్బుకున్నట్టయితే బాగుంటుంది కాబట్టి ఇలా కలిపి వేస్తున్నాను. ఇప్పుడు మసాలా కోసం నాలుగు యాలకులు, రెండు అంగుళాల దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు వేసుకోవాలి. ఈ బిర్యానీలో మనం ఇంకా ఎటువంటి మసాలాలు వాడం కాబట్టి మరీ ఘాటుగా ఉండదు. kunkumapuvvu ఫ్లేవర్తో ఈ biryani రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు మ్యారినేట్ చేయటం కోసం ఒకటిన్నర కేజీలు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని biryani కోసం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవడానికి వీలయ్యే పెద్ద గిన్నెలో ఈ చికెన్ అంతా వేసుకుని పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇది మనం రెగ్యులర్గా కూరలో వాడుకునే కారమే. అలాగే అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో వేసుకునే మసాలాలు కానీ ఏవైనా మనకి సాఫ్రాన్ ఫ్లేవర్ మిస్ అవ్వకుండా ఉండేలాగే చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ కసూరి మేతిని చేతులతో నలిపి వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే ఇందులో అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కరిగించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి మూడు కలిపి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఇలా వేసుకోండి. అలాగే ఇందులో ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో వేసుకున్న కొత్తిమీర పుదీనాని చేతులతో బాగా నలిపి ఈ ఆకులో రసం అంతా దిగేలాగా కలుపుకోవాలి. ఇలా మనం చేయటం వల్ల ఆకులో రసము దిగుతుంది, అలాగే అక్కడక్కడ మనకి పుదీనా కొత్తిమీర కూడా తగులుతూ ఉంటాయి. అలా కాకుండా మిక్సీ చేసుకోవచ్చా అంటే మిక్సీ చేసుకుంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి అంత బాగుండదు, పసరు వాసన వస్తుంది. అలా కాకుండా మీరు వీడియోలో చూపించినట్టు చేతులతో కొద్దిగా కష్టమైనా కానీ ఇలా బాగా నలిపి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేంత వరకు చికెన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో kunkumapuvvu వేసి నానబెట్టిన పాలుని ఒక పావు కప్పు వేసుకుని చికెన్ అంతటికి బాగా పట్టేంత వరకు మరొక మూడు నిమిషాల పాటు చికెన్ని బాగా మసాజ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసి కలుపుకోవడం వల్ల చికెన్లోకి ప్రతి ఇంగ్రీడియంట్ వెళ్ళి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం దంచి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. మనం ఈ రెసిపీలోకి వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రెష్గా వాడుతున్నాం కాబట్టి రుచి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను నాలుగు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయలను కూడా చేతులతో నలుపుకుని వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఫ్రైడ్ ఆనియన్స్ని డైరెక్ట్గా వేసేసి కలుపుకోకూడదు. ముందు వాటిని చేతుల్లో క్రష్ చేసుకుని అప్పుడు వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ఉల్లిపాయలు వేయించుకున్న నూనె కానీ మామూలు నూనె కానీ ఒక ట్వంటీ ఎంఎల్ వరకు వేసుకోవాలి. ఈ నూనె కూడా వేసిన తర్వాత మళ్ళీ చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మనం ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసుకున్నప్పుడల్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం అంతా వేసుకోవాలి. మనం చేసుకునేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నిమ్మరసం ఎక్కువ పడుతుంది. అలాగే ఇందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉండేలాగే చూసుకోండి, పుల్లటి పెరుగు అస్సలు వాడొద్దు.
ఇప్పుడు మళ్ళీ వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనం చికెన్ మ్యారినేషన్లో వాడిన వాటిలో కసూరి మేతి తప్ప ఇందులో ఏది స్కిప్ చేయటానికి లేదు. ప్రతి ఇంగ్రీడియంట్ వేసుకుంటేనే రుచి బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ని రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. మనకి తక్కువ టైం ఉంటే కనీసం గంటైనా నానాలి, అప్పుడే చికెన్ లోపలి వరకు మసాలా వెళ్తుంది. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నెలో రెండు లీటర్ల నీళ్లు తీసుకోవాలి. నేను కొంచెం త్వరగా అవడం కోసం వేడి నీళ్లు వేసుకుంటున్నాను. మీరు మామూలు నీళ్ళైనా వేసుకుని వేడయ్యే వరకు మరిగించుకోవాలి. ఈ zafrani biryani మాత్రం కుక్కర్లో చేసుకోవడానికి లేదు, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్న నీళ్ళల్లో రైస్కి సరిపడా కొద్దిగా మసాలా వేసుకోవాలి. అందుకోసం ఇందులో ఐదు లవంగాలు, రెండించుల దాల్చిన చెక్క, ఐదారు యాలకులు, ఒక నిమ్మకాయ సగం బద్ద, అది పిండిన నిమ్మకాయే. ఆ ఫ్లేవర్ కూడా రైస్కి పడితే బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకుని ఈ నీళ్ళలో బాగా మరగనివ్వాలి. ఈ నీళ్ళలో ఈ మసాలాలన్నీ మరిగినప్పుడు ఇందులో సారం అంతా దిగిపోతుంది. మనం రైస్లో వీటిని ఉంచక్కర్లేదు.
ఇప్పుడు చూడండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇందులో రెండు టీ స్పూన్ల షాజీరా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం రైస్లో కొద్దిగా ఉప్పు ఎక్కువే వేసుకోవాలి. నీళ్ళు ఉప్పు ఎక్కువ అనిపిస్తుంది కానీ రైస్ పీల్చుకుని మనం రైస్ నీళ్ళల్లోంచి తీసేస్తాం కాబట్టి మరీ ఎక్కువ ఉప్పు అయితే ఏముండదు. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగిపోయి ఈ మసాలా సారం అంతా దిగిపోయింది కాబట్టి ఇందులో ఉన్న పుదీనా, కొత్తిమీర మసాలాలన్నీ మనం తీసేసుకోవాలి. ఇష్టం ఉంటే ఉంచుకోండి.
ఇప్పుడు ఇందులో గంట పాటు నానబెట్టుకున్న కేజీ బాస్మతి రైస్ని వేసుకోవాలి.
మీరు రైస్ ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కేజీన్నర చికెన్కి
కేజీ బాస్మతి రైస్ అయితే వేస్తున్నాను.
ఈ రైస్ని కూడా అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా రైస్ ఉడుకుతుండగా మనం biryani ఎందులో అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ పాత్రను తీసుకుని అందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని అరేంజ్ చేసుకోవాలి.
రైస్ని మనం ఎయిటీ పర్సెంట్ మాత్రం ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ మరీ ఎక్కువ ఉడికిపోతుంది అని అనిపిస్తే ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత రైస్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నీళ్ళలో ఉంచితే మాత్రం రైస్ ఆ వేడికి ఇంకా ఉడికిపోయి మెత్తబడిపోతుంది. నేను ఈ వీడియోలో రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడకడం అంటే ఎలాగో నేను చూపిస్తాను. మీరు అలా చేయగలిగితే ట్రై చేయండి, లేదంటే కొద్దిగా పలుకున్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని రైస్ని ఒక పళ్ళెంలో వేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ అంతటిని ఇలా మనం అరేంజ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలు వేయించుకున్న నూనె కానీ నెయ్యి కానీ వేడి చేసి వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఒక ఎయిటీ ఎంఎల్ వరకు వేసుకోవాలి. మీకు నెయ్యి బాగా ఇష్టమైతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ మొత్తం నెయ్యి వేసుకుంటే మాత్రం వెగుటుగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా నెయ్యి కొద్దిగా నూనె అయినా వేడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రైస్ మెతుకు నొక్కితే తెలుస్తుంది, ఇది విరుగుతుంది కదా, అంటే ఎయిటీ పర్సెంట్ ఇంకా ఉడకలేదు, ఇంకా పలుకు ఎక్కువే ఉంది. కాబట్టి మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలి. రైస్ మరీ ఎక్కువ ఉడికిపోకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా విరిగితే మాత్రం ఎయిటీ పర్సెంట్ ఉడికినట్టే. ఇప్పుడు ఈ రైస్ని పక్కకు పెట్టుకుని అదే స్టవ్ మీద మనం చికెన్ అరేంజ్ చేసుకున్న biryani గిన్నెని పెట్టుకోవాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేయకుండానే biryani గిన్నెని పెడుతున్నాను. ఈ biryani గిన్నె వేడెక్కేలోపు మనం రైస్ని డ్రైన్ చేసేసుకోవచ్చు. అలాగే మనం ఇందులో వేడి వేడి నూనె వేసాం కాబట్టి ఈ ఆయిల్ మరుగుతుంది, చికెన్ ఏమీ ఉడికిపోలేదు. ఒక ఐదు నిమిషాలు చికెన్ ఉడికించుకుని రైస్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ చికెన్ మీద మనం ఉడికించుకున్న రైస్ అంతటిని వేసుకోవాలి. మంటని చిన్న మంట మీదే ఉంచాను నేను, హైలో పెట్టకండి. మనం రైస్ అరేంజ్ చేసుకున్న తర్వాత హైలో పెట్టుకోవాలి. మనం రైస్ బాయిల్ చేసుకునేటప్పుడు ఇందులో వేసిన పుదీనా, కొత్తిమీర, మసాలాలన్నీ తీసేయడం వల్ల రైస్ వైట్గా కనిపిస్తుంది, కానీ చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది. ఇంక ఇందులోకి రైస్ ఉడికించుకున్న నీళ్ళైతే అవసరం ఉండదు, ఎందుకంటే మనం వేసుకున్న చికెన్లోంచి చాలా నీళ్ళు అయితే వస్తాయి. ఆ చికెన్లోంచి వచ్చే నీళ్లతో రైస్ ఉడికిపోతుంది, అలాగే అడుగును కూడా మాడదు. అంతేకాకుండా మనం ఇందులో వేసుకున్న ఆయిల్ అయితే సరిపోతుంది, ఇంకా ఆయిల్ అయితే వేయక్కర్లేదు.
చికెన్ మ్యారినేట్ చేసినప్పటి నుంచి చూసుకుంటే మనం ఇందులో నెయ్యి వేసుకున్నాం, పెరుగు వేసుకున్నాం, వేయించిన ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి అందులో కూడా నూనె ఉంటుంది. అలాగే మ్యారినేట్ చేసేటప్పుడు నూనె వేసాము. అంతేకాకుండా మనం biryani స్టార్ట్ చేసుకునేటప్పుడు కూడా వేడి వేడి నూనె వేసుకున్నాం. మనం వేసుకున్న సాఫ్రాన్ మిల్క్ తర్వాత చికెన్లోంచి కూడా ఆయిల్ వస్తుంది. సో ఇంత ఆయిల్ ఉన్నప్పుడు మనం ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే వేసుకోక్కర్లేదు. ఇప్పుడు రైస్ అంతటిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
యాక్చువల్గా నాకు ఈ వీడియో చేసేటప్పుడు గొంతు అస్సలు బాగాలేదు. తర్వాత మైక్ కూడా సరిగ్గా పనిచేయకపోవడంతో నేను గట్టిగా చెప్పడం, ఒక్కొక్క చోట చాలా హైగా వస్తుంది, ఒక్కొక్కసారి చాలా తక్కువ వస్తుంది. సో మీరు ఆ ఒక్క విషయంలో కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
ఇప్పుడు రైస్ అంతటిని సమానంగా సర్దుకున్న తర్వాత ఇందులో మనం నానబెట్టి ఉంచుకున్న kunkumapuvvu పాలు వేసుకోవాలి. మీరు పాలకు బదులుగా నీళ్లు కూడా వేసుకోవచ్చు. ఈ పాలని ఒకే చోట కాకుండా రైస్ అంతా వేసుకోవాలి. కుంకుమ పువ్వుతో సహా వేసుకోవాలి. ఈ పాలు మనం వేసుకునేటప్పుడే ఈ kunkumapuvvu ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. మనం తినేటప్పుడు రైస్ అంతటికి ఈ ఫ్లేవర్ పట్టి రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం తిన్న అన్ని బిర్యానీల కంటే ఈ saffron biryani అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్ బిర్యానీలో కూడా కొద్దిగా సాఫ్రాన్ మిల్క్ వేస్తాం కదా, కానీ ఈ బిర్యానీలో మనం చికెన్ మ్యారినేట్ చేసుకునేటప్పుడు సాఫ్రాన్ మిల్క్ వేసుకున్నాం. ఇప్పుడు రైస్ అంతటిని ఉడికించుకోవడానికి కూడా సాఫ్రాన్ మిల్క్ వేసుకున్నాం కాబట్టి ఈ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మిల్క్ అంతా వేసుకున్న తర్వాత దీనిపైన మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీరు ఇష్టం ఉంటే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను అవైతే ఏమీ వేయట్లేదు, కానీ ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రం వేస్తున్నాను. ఈ ఆనియన్స్ అన్నీ వేసుకుంటే మనం రైస్ తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ నోటికి చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఇష్టం ఉంటే కొద్దిగా నెయ్యి వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువే వేసాం కాబట్టి నేను నెయ్యి వేయట్లేదు. ఇందులో వేసుకునే ఏ ఇంగ్రీడియంట్స్ అయినా సాఫ్రాన్ ఫ్లేవర్ని డామినేట్ చేసే విధంగా ఉండకూడదు. ఇప్పుడు మనం చేసుకునే biryani గిన్నెకి కరెక్ట్గా సరిపోయే మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ biryani ఐదు నిమిషాల పైగా హై ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మంట తగ్గించుకుని పూర్తిగా తగ్గించుకోవాలి. మనం అట్లు వేసుకునే రేకు పెట్టుకుని ఆ రేకు మీద biryani గిన్నె పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల డైరెక్ట్గా మంట ఎక్కువయ్యి biryani మాడిపోవడం అలాంటివి జరగవు.
రేకు పెట్టుకున్న తర్వాత అయితే మంటని పూర్తిగా తగ్గించుకుని చిన్న మంట మీదే biryani అంతా ఉడకనివ్వాలి. మనం పెట్టుకున్న మూత పైనుంచి స్టీమ్ పోకుండా బరువుగా ఉండే మనం మసాలా నూరుకునే రాయి కానీ లేదా బరువుగా ఉండే వస్తువులు ఏవైనా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర అటువంటి ఏవీ లేకపోతే ఒక గిన్నె నిండా నీళ్లు తీసుకుని ఆ నీళ్ళైనా పెట్టచ్చు. ఇప్పుడు ఇలా చిన్న మంట మీద అరగంట పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని మరొక అరగంట సేపు రైస్ని కదపకుండా వదిలేయాలి. అప్పుడే రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అరగంట తర్వాత రైస్ ఉడికిందో లేదో తెలియదు అనుకుంటే ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఒక స్టీల్ గరిటెని రైస్ మధ్యలో గుచ్చి చూడండి. గరిటె క్లీన్గా వస్తే రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. ఒకవేళ గరిటె కొద్దిగా తడి ఉంటే మరొక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అరగంట పాటు మనం వదిలేస్తాం కదా, ఆ వేడికి రైస్లో ఉన్న తడంతా పోయి రైస్ కూడా బిగుసుకుని పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, అరగంట తర్వాత మూత తీసి చూస్తే రైస్ చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ని ఒక పక్క నుంచి జాగ్రత్తగా కలుపుకోవాలి. మనం వేసుకున్న బాస్మతి రైస్ అయితే విరిగిపోకుండా ఉండాలి. మనం biryani కోసం ఎప్పుడైనా కాస్త పాత బియ్యం వాడుకుంటేనే అన్నం ముద్దయిపోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి, మనం వేసుకున్న సాఫ్రాన్ మిల్క్ వల్ల మంచి ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా రైస్. నేను ఇందులో ఎటువంటి ఫుడ్ కలరు వాడలేదు. మనం zafrani biryani చేసుకోవాలంటే కంపల్సరీ మన దగ్గర kunkumapuvvu ఉండాలి.
మనం రైస్ ఉడికించుకునేటప్పుడు ఇందులో ఉన్న కొత్తిమీర, మసాలాలు అన్నీ తీసేసాం కనుక మనం రైస్ కూడా చక్కగా తినొచ్చు.
ఇంకా కలర్ కావాలనుకుంటే ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ నాకు తెలిసి సాఫ్రాన్ నుంచి వచ్చిన ఈ కలర్ వల్ల ఎటువంటి ఫుడ్ కలర్ అవసరం లేకుండానే చాలా కలర్ఫుల్గా biryani అయితే రెడీ అయింది. ఈ biryani ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటుంటే సాఫ్రాన్ ఫ్లేవర్తో ఇల్లంతా నిండిపోయింది. అలాగే టేస్ట్ కూడా ఇంతకు ముందు తిన్న బిర్యానీలన్నీ ఒక ఎత్తు అయితే ఈ zafrani biryani మరొక ఎత్తు. కాబట్టి కొద్దిగా ఖరీదు ఉంటుంది సాఫ్రాన్ అయితే, కానీ ఎప్పుడైనా మీకు దొరికినప్పుడు ఖచ్చితంగా ఈ biryani అయితే ఒకసారి ట్రై చేయండి.
కానీ ఈ biryani రుచి అయితే మాత్రం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది, అంత టేస్టీగా ఉంది. ఈ రైస్లోకి మనం షేర్వా కానీ పెరుగు చట్నీ కానీ వేసుకుని తినేస్తే సరిపోతుంది. దీనిలోకైతే ప్రత్యేకంగా కర్రీ అయితే నాకు అవసరం అనిపించలేదు. మనం వేసుకున్న చికెన్ పీసులకు కూడా గ్రేవీ పట్టి కలుపుకోవడానికి చాలా వీలుగా ఉంది. కాబట్టి ఈ biryani ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.